హాయ్ అండి. ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. అమ్మో, నువ్వు చెప్పేది ఏంటంటే, హలో అమ్మా, నువ్వు చెప్పేది ఏమిటో, నువ్వు నన్ను చూడకుండా ఉండలేవే, నాతో మాట్లాడకుండా ఉండలేవే కాసేపు కూడా. బాబు, మాటి మాటికి అమ్మకి ఫోన్ చేస్తూనే ఉంటావు ఏదేదో. ఏదేమైనా నా బంగారు తల్లి, నేనంటే ఎంత ఇష్టమో. ప్రేమ ప్రేమ కాదు, పీకల వరకు కోపం ఉంది. వచ్చేసి నేను నిన్ను చంపేస్తాను అనుకున్నా. ఏ అమ్మో బాబో, ఏమైందే అమ్మ, కంతలు నట్టుకుని ఒక్కసారి అంత మాట అనేసావు. ఎందుకంటే నీ వల్ల నా కాపురం కూలిపోయేటట్టు ఉంది. ఇక్కడ నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను మా ఆయన్ని, నన్ను వదిలేస్తాడేమో అని భయంగా ఉంది. అమ్మో, ఎంత పెద్ద యుద్ధం వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా మన సమయస్ఫూర్తితో చక్రం తిప్పడానికి నేనున్నాను కదా. నువ్వు అతిగా ఆక్షేపణ అవ్వకుండా ఏం జరిగిందో చెప్పు. ఆ నర్మదా ప్రేమ అమ్మ, ఒకసారి మీ అమ్మ వాళ్ళని బయటికి రమ్మని చెప్పవా? అమ్మో, నువ్వు చెప్పేది నిజమా? ఇంకా నిజమనుకుంటున్నావేంటే బుర్ర లేకుండానే. ఆ నర్మదతో నాతో ఛాలెంజ్ చేస్తున్నట్టుగానే మన గురించి విచారించడం మొదలుపెట్టేసింది. మనం తీసుకున్న ఇంటికి దాకా వెళ్ళిందంట, మన రెంట్కి తీసుకున్న ఇంటి దాకా వెళ్ళిందంట. మన గురించి ఆరా తీస్తుందేమో అవుతుంది. ఒకవేళ అదే మన సొంత ఇల్లు కాదు అని పెళ్లి కోసం రెంట్ తీసుకున్నామని అలాగే తెలిస్తే ఏంటి పరిస్థితి? మన బండారం బయటపడిపోతుందా? అమ్మో, మనం ఆ ఇంటికి అద్దెకి తీసుకున్నాం అని వాళ్ళకి తెలిసినా వాళ్ళు మనల్ని ఏమీ చెయ్యలేరు. ఏ మొదలు పెడతాను. వాళ్ళు గనుక వెళ్ళి మా మావయ్యకి చెప్తే నా పెళ్లి కోసం మనం ఆడిన ఆ నాటకాలన్నీ బయటపడిపోతాయేమో. మరి దానికి తెలియకుండా మాట్లాడతావే? నీ మావయ్య పెదరాయుడు. ఆ విషయమైన నోటితో మాట చెప్తే ఆయనకు బొమ్మ ఉన్న మెదడు ఏంటి? ఆయన్ని నమ్మించాలంటే సాక్ష్యాలు ఆధారాలు ఉండాలి. అట్లాగే మన బండారం పూర్తిగా బయట పెట్టాలంటే ఆ ఇంటి గురించి ఒక్కటి వాళ్ళకి తెలిస్తే సరిపోదు. అసలు మనం ఎవరు, మన పుట్టుపూర్వత్వాలు ఏంటి, మనం ఎక్కడుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఇవన్నీ వాళ్ళకి తెలుసుకోవాలి. మనం అసలు రంగు గురించి తెలుసుకోవాలంటే, కనిపెట్టాలంటే ఇంకో జన్మ ఎత్తాలే. ఎలాగైనా కనిపెడతాను. అది కాదక్క, వాళ్ళ అమ్మా నాన్న ఇదే బస్తీలో ఉంటారని ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు? ఆ రోజు చూసాం కదా, అప్పుడెప్పుడో పెళ్లి చూపులప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చావా అంటుంటే, కానీ ఎగ్జాక్ట్గా వాళ్ళు ఇల్లు కూడా ఎక్కడో తెలియలేదు అంటున్నా. వాళ్ళు ఇలా దొరుకుతారు. వాళ్ళు ఇల్లు ఈ బస్తీలోనే ఎక్కడో ఉంటుంది, వెతుకుదాం పద, పట్టుకుందాం. మనం ఉండే బస్తీలోనే అనేవాళ్ళు తెలుసుకోవాలన్న ఆ బస్తీ మన ఇల్లు ఎక్కడుందో కనిపెట్టాలన్న వాళ్ళ తాతలు దిగిరావాలి. అది అదక్క, నువ్వు ఎట్లా యాక్షన్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండు.
ఎలాగన్నా భాగ్యం ఉంటే ఒక్కసారి వాళ్ళకు అమ్మ మొగుడులాంటిది. మనం మార్చిన రంగులు కనిపెట్టడం వాడి వల్ల కాదు. అమ్మో ఇప్పుడు అంతా తెలిసిపోయి ఏం చెయ్యాలి అమ్మా? అయ్యో ఏంటయ్యా? అయ్యో ఆలపాలన కానీ ఏలాపాలన లేకుండా స్నానం చేస్తావేంటి? ఏదో సోక్ అవుతున్నావు ఏమండి? ఆవిడగారండి, స్నానం కోసం కాదండి, టెన్షన్ తగ్గించడం కోసం అండి. వర్షంలో తడిశాక కోడిగుట్టు కుట్టుకున్నట్టు తమరు ఫేస్కి టెన్షన్ ఉన్నట్టుంది. ఏ బాబోయ్, అయ్యో బాబోయ్, టెన్షన్ ఏంటండి? అంత అమాయకంగా అడుగుతున్నారేంటండి? ఆ నర్మద మొన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతుంటే పట్టేసుకుంది. ఈరోజు మనం పెళ్ళికి అద్దెకి తీసుకున్న ఇంటి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టింది. రేపో మాపో డైరెక్ట్గా మన ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. ఇది ఇంటి దగ్గరికి వచ్చేసిందని వచ్చేస్తుంది. అమ్మో, నువ్వు నిద్రపోతున్నాననే నా నర్మద చూడటానికి బ్లాక్ అండ్ వైట్ సినిమాలో హీరోయిన్ లాగా కూల్గా ఉంటుంది అనుకున్నా. కానీ బాసర్లపూడిలో అవుట్ ఆఫ్ the lock మండిపోద్ది. ఆ పిల్లతో పెట్టుకోవద్దు ఆవిడ గారండి అని చిలక చెప్పినట్టు చెప్పాను. కానీ నువ్వు అక్కడికి వెళ్ళి ఆ ఇంటికి వచ్చి నేను అట్టిట్టా వచ్చా, నా కూతురు జోలికి వస్తే ఇడ్లీ రవ్వతో పిసికినట్లు పిసుకుతాను అని పెద్ద తోపులాగా వార్నింగ్ ఇచ్చావు. కానీ ఇప్పుడు చూడండి, మన మెదడు మీదే మనమే కత్తి పెట్టుకున్నట్లు వేసుకున్నాం. ఆ నర్మదని నేను చాలా తక్కువ అంచనా వేశానండి ఆయనగారండి. నా తల మెరిసిన జుట్టు అంత లేదు కదా దాని వయసు. బెదిరిస్తే భయపడిపోయి సైలెంట్గా ఉంటాననుకున్నాను. కానీ తోక తెలుసుకుని ఆస్పర్లాగా బసలపూడిలాగా ఎట్లా మీద మీదకి వస్తుందో అసలు అనుకోలేదు. ఆవిడగారండి, ఇది ఎక్కడి నుండి పెద్దలు చెప్పేస్తుందో, దోశ వెళ్ళి స్టవ్ మీద పడుతుందో అని స్టవ్ నుంచి దోశ మీద పడ్డా అని లేకపోయే దోశేనండి. ఇక ఇక్కడ బుర్రల్లో ఉన్న సిక్స్ బలంగా పడుతుంది. వాళ్ళకి ఎప్పుడు ఆ క్షణమైనా ఆ క్షణంలో ఇక్కడికి రావచ్చు, ఏ క్షణమైనా వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఊరికే భయపడి సావకండి. ఈ కీలో ఉన్న కుందేళ్ళు పిల్లలు అనుకుంటున్నారా? పెళ్ళి వాళ్ళైతే సిగ్గుపోతుంది. పులే, పెద్ద పులే. ఆ నర్మదమ్మ ఇంటికి గాలి పెట్టేసి ఈ భాగ్యాన్ని అడ్డుకోవాలి. ఈ సృష్టిలో ఉన్న అద్భుతమైన శక్తులన్నీ దానిలో తొడవాలి. నేను కూడా అదే చెప్తున్నానండి ఆవిడగారండి. ఆ నర్మద చేతిలో మనం చిక్కుకుందాం. చిక్కకుండా ఉండాలంటే ఏదో ఒక అద్భుతం జరగాలండి. మా గీత గీసేస్తే ఆపే నీడే ముసుగేస్తే దాగే సత్యం చెరేస్తే స్వప్నమే మారిపోదులే. నేరం చేసింది ఎవరో, సాక్ష్యం ఉండి నువ్వెవరో, అన్వేషణ ఆపేది నువ్వెవరో అని దారుజలు పొంచి చూడుతున్న ఆకురాలిన చప్పుడు. శత్రువుల జాడ కూడా గుర్తుపట్టదా? చీకట్లో ఉచ్చులాగా మారే ఈ వేకువ ఏ దిక్కున దాగే? ఎదురయ్యే ఈ ప్రశ్నలెన్నో కమ్మేస్తున్నాయి. ఆహా, ఒక్క నిమిషం. హలో, డాన్స్ క్లాస్ పిల్లలందరూ వచ్చేసారండి. ఇంకా మీరు ఇంకా రాలేదు? వచ్చేస్తున్నానండి, 10 మినిట్స్. ఓకే. అక్క, నాకు కాస్తంత అర్జెంటుగా వెళ్ళాలి. అర్జెంటుగా వెళ్ళాలా? ఎక్కడికి? ఇంపార్టెంట్ పని ఉంది అక్క, వెళ్ళాలి. మనం ఇంటికి ఇంపార్టెంట్ వర్క్లోనే ఉన్నాం కదా. ఇవాళ ఎలాగైనా ఆ వల్లి వాళ్ళ ఫ్యామిలీని పట్టుకోవాలి. ఆ ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలి. ఇంత అర్జెంటుగా ఎక్కడికి ప్రేమ? ఏదో ఒకట్లే అక్క, నేను వెళ్ళాలి. అంటే నేను కూడా చెప్పకుండా నాకు కూడా చెప్పకూడని విషయమా? సారీ అక్క, కాస్త పర్సనల్ విషయం చెప్పలేను. ఏమనుకోకు ప్లీజ్. బాగుండు, గుడ్. పర్సనల్గా ఒక విషయం అనుకుంటున్నాను కదా. సర్లే వెళ్ళు. Thank you అక్క, బాయ్. ప్రేమ, ఒక్క నిమిషం, నువ్వు నా దగ్గర ఏమీ దాచట్లేదు కదా? అయ్యో, అలాంటిదేమీ లేదు అక్క. నిజం చెప్పు. అయ్యో నిజమక్క, నీ దగ్గర ఏమీ నేను దాచట్లేదు చెప్పు. నేను డాన్స్ క్లాస్ చెప్తున్నాన విషయం చెప్తే అనవసరంగా నా వల్ల నువ్వు ఇబ్బంది పడతావు. అందుకే నీకు చెప్పట్లేదు. నన్ను క్షమించక్క. ఈ నిర్ణయం ఎవరికీ చెప్పలేదు. కానీ ధీరజ్ కోసం నేను వర్క్ చేయలేక తప్పదు. హలో, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు. నువ్వు సేఫ్ చూస్తూ డౌట్గా ఉన్నాయంటే. అదేం లేదక్క, నేను వెళ్ళి వెతుక్కుంటా. అక్క లేదు, ఒక్క నిమిషం, నువ్వు ఒక్కదానివే వెతకడం ఎందుకు? నువ్వు ఆఫీస్కి వెళ్ళు. ఈవినింగ్ ఇద్దరం కలిసి వెతుకుదాం. ఈలోగా అన్ని పనులు అయిపోతాయి. ప్లీజ్ అక్క, నేను సాయంత్రం వస్తాను, ఇద్దరం కలిసి వెతుకుదాం. నిజంగానే ఇంపార్టెంటా? అవునక్క, ఇంపార్టెంట్. సరే, ఓకే, బాయ్. ప్రేమ వరుస చూస్తుంటే ఏదో దాస్తుంది. Auto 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 auto, హే, ఎక్కడ వెయిట్ చేస్తున్నావు అంటున్నావు? లే, వెళ్తే టైం సెన్స్ అవుతుంది అనుకున్నాను, కానీ ఆటోలేమో దొరక చావట్లేదు. ఏం చెయ్యాలో? ఆటో ఆటో ఆటో, రే, నేను త్వరగా వెళ్ళాలి. అప్పుడే ఎప్పుడే సచ్చినోడా. హలో మేడం, నీ పళ్ళు తెల్లగానే ఉన్నాయిలే, కానీ ఏంటి విషయం? ఇక్కడ ఉండకూడదు కదా, ఇదేమి సరిహద్దు ప్రాంతమా? ఇక్కడ నిలబడకూడదు, బోర్డు ఏమైనా పెట్టారా? ఏ క్రాస్, ఏ మెంటల్, నేను అడుగుతున్నది ఆటో ఆపుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావని. స్పెషల్ క్లాస్ ఉంది, వెళ్తున్నాను. ఏంటి స్పెషల్ క్లాసా? చెప్పాను కదా, మళ్ళీ అడుగుతున్నావేంటి? వినపడదా? అర్థం కాక డౌట్గా. నువ్వు నేను ఒక క్లాస్లో మరి నాకు తెలియకుండా స్పెషల్ క్లాసా అంటే తమరు సరిగ్గా కాలేజీకి వస్తే కదా తెలియడానికి. ఏదో డౌట్ కొడుతుంది, నువ్వేదో చేస్తున్నావు, నా దగ్గర ఏదో దాచేస్తున్నావు, నిజం చెప్పు. నేను చెప్పేది నిజమే, కావాలంటే ఒట్టు.
ఒట్టు కూడా. అమ్మో ఒట్టు మా తల్లీ నువ్వు ఒట్టేసినంత ఈజీగా ఒట్లు వేసేస్తావు. నీ ఒట్టు మీద నాకు నమ్మకం లేదు గానీ ఎక్కడికమ్మా? కాలేజీ డ్రాప్ చేస్తాను రా ఎక్కు. నేను ఎక్కను. అబ్బా నేను ఇప్పుడు వీడి సైకిల్ ఎక్కితే నేను పిల్లల డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాననే విషయం వీడికి తెలిసిపోద్ది. ఎలా తప్పించుకోవాలిరా దేవుడా. నేను ఎక్కడికి సైకిల్ ఎక్కి వెళ్తుంటే అడ్రస్ మర్చిపోయి కోతిపిల్లలాగా బెదురు చూపులు చూస్తావేంటి? ఎక్కు వెళ్దాం. ఈ తొక్కులో సైకిల్ నేను ఎక్కను. ఏంటి తొక్కలో సైకిలా? ఈ సైకిలే లిఫ్ట్ ఇవ్వమని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని అడిగావు. అరే హీరో మరి కొద్దిగా మార్చుకోవాలి. అందుకే మరోసారి అందమైన సైకిల్ ఎక్కుదాంలే. బద్ధకం వచ్చింది. ఎటువైపు తిరగదో అర్థం కాని హ్యాండిల్. ఎప్పుడు ఊడిపోద్దో అర్థం కాని చక్రాలు. నీకు నీ సైకిల్కో నమస్కారం బాబు. నువ్వు వెళ్ళు. నేను ఆటోకి వెళ్తాను. ఆటోకి డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు? నేను తీసుకెళ్తాను రా. రాను, నేను రాను, ఎక్కు. ఒరే నేను ఎక్కను. ఒరే ఎక్కు. ఎక్కు చేయకుండా ఎక్కువ చెయ్యి, ఎక్కువ చేయకుండా ఎక్కువ రా. ఒరే నేను ఎక్స్ట్రాలు చేయకు. నేను రాను, రాను, వదులురా చేయరే వదులు. మర్యాదగా చెప్తున్నాను వదులు, వదులు. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు మీద ఒక అమాయకురాలి పైన ఆడపిల్ల పైన ఏడిపిస్తావా? అడిగేవాళ్ళు ఎవరూ లేరనుకుంటున్నావా? అసలు ఇంతకీ మీరెవరు? భారతీయులు. ఒక ఆడపిల్ల ఏడిపిస్తుంటే ఆడపిల్ల ఏడిపించడమే కాకుండా ప్రశ్నిస్తావా? నా జోలికి వస్తే ఊరుకోను. ఆడపిల్లంటే ఆట బొమ్మలు అనుకుంటున్నావరా? నువ్వు సినిమాలు బాగా చూస్తావు అనుకుంటా. అవును, నీకెలా తెలుసు? కనపడుతుందిలే. ఒరే ఇంతకీ ఒరే జై నరసింహారెడ్డి ఒక ఆడపిల్లకు చేయి పట్టుకుని లాగుతావా? నీకు ఎంత దమ్ము ధైర్యం? అసలు ఏంటి ఈ అన్నయ్య ఉన్నాడు. నువ్వేం భయపడాల్సిన పని లేదమ్మా. ఒక ఆడపిల్ల అర్ధరాత్రి నడు రోడ్డు మీద ఒంటరిగా తిరుగుతున్నప్పుడు మనకి నిజమైన స్వతంత్రం వస్తుంది. ఒక మహానుభావుడు చెప్పాడురా. కానీ మీలాంటి వాళ్ళ వల్లే ఆడపిల్లలు స్వేచ్ఛ లేకుండా తిరుగుతున్నారు. ఓరు బాబోయ్, ఇదొక పెద్ద ఆవేశపరుల్లా ఉన్నాడుగా. ఆడవాళ్ళు గౌరవించే సాంప్రదాయం, వాళ్ళకు కేటాయించిన సీట్లో వాళ్లే కూర్చోవాలి. లక్షల కొద్ది బోర్డులు రాసి పెట్టారు కదా. భయ్యా భయ్యా కూల్, భయ్యా భయ్యా కూల్. ఆవేశంతో పోయి ఏ భయ్యా, యాక్చువల్గా ఇక్కడ జరిగేది వేరు, నీకు అర్థం కావట్లేదు. ఇంకా ఏంట్రా అర్థమయ్యేది? నీలాంటి కామాంధుల వల్ల ఆడపిల్లలకు బయట రక్షణ లేకుండా పోయింది. అసలు నీలాంటి వాళ్ళ వల్లే. ఆహా, నిన్ను ఏడిపిస్తున్నట్టున్నాడుగా, బుద్ధి చెప్దాం ఉండు. ఈ అన్నయ్య చెంప పగలగొట్టేస్తావేంటి? వీడు నా మొగుడు. మేమిద్దరం భార్యాభర్తలా? మీరిద్దరు భార్య లే. తెలుగు రాదా నీకు? మేమిద్దరం గొడవ పడుతున్నాం. మధ్యలో నీకెందుకు? రెండు రోడ్డు రోలర్ల మధ్యనైనా తల కొట్టుకుంటున్నావు. నీ భార్యాభర్తల గొడవల్లో తల దూర్చకూడదు, మంచిది. రే నీకు ఫుడ్ డెలివరీలు లేవా?
లేట్ అవ్వట్లేదా? వెళ్ళు. నువ్వేదో చెప్తున్నావుగా, టైం అవుట్ తప్పదు. ఏమొచ్చిందయ్యా? అయ్యో, వీడేంటి నన్ను ఫాలో అవుతున్నాడు? కొంపతీసి నేను జాబ్ చేస్తున్న విషయం డౌట్ వచ్చిందా? ఏంట్రా ఈ లోకల్లో తల్లిదండ్రులందరూ కానీ అది బ్రహ్మపదం బాబోయ్. కొడుకు ఎదురుగా ఉంటేనేమో తిడతారు, అదే దూరంగా ఉంటేనేమో తలుచుకుని బాధపడతారు. ఏంటో ఈ మనుషులు ఇలాగే ఉంటారేమో. ఇవాళ ఇదేనండి ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్. ఇంకా అసలు వల్లి విషయం బయటకు వస్తుందా? వల్లి విషయం బయటపడుతుందా? నర్మదా బయట పెడుతుందా? నర్మదా ప్రేమ బయట విషయం పెడతారా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దామండి. ఇదే ఇవాళ టుడే ఎపిసోడ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్లే చేయండి. Please subscribe.